అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. మా పెద్దక్క వివాహం చేసుకునే సమయానికి నాకు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. మా ఇద్దరి అక్కా చెల్లెళ్ళ మధ్య వయసు వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. కానీ నేను అక్కను మాత్రం చాలా ప్రేమించేదాన్ని. అక్క పెళ్ళప్పుడు ఏడ్చి ఏడ్చి నా పరిస్థితి దారుణంగా తయారయ్యింది. మా అక్క అప్పగింతల సమయంలో బావగారు అతనితో పాటు నన్ను కూర్చోబెట్టుకొని ప్రేమగా నా చెయ్యిని పట్టుకొని ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. మహి, ఏడవాల్సిన పనేముంది? మరదలంటే సగం ఇంటికి ఇల్లాలవుతుంది. మా ఇంటికి ఎప్పుడు రావాలని నీ మనసు కనిపించినా అప్పుడు వచ్చేసేయ్, ఏం పర్వాలేదు అన్న మా బావగారి మాటలు విని నేను చాలా సంతోషపడ్డాను. వివాహం అయ్యాక అక్క వేరే ఊరికి వెళ్ళిపోయింది. నువ్వు ఎప్పుడైతే మీ అక్క దగ్గరికి వస్తావో అప్పుడు నీకు సిటీ అంతా తిప్పి చూపిస్తాను అని బావగారు చెప్పేవారు. అప్పగింతలయ్యాక అక్క వెళ్ళిపోయింది. కానీ నా మనసులో మాత్రం ఒక కోరిక రేగింది. ఎప్పుడెప్పుడు నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేద్దాము అనుకున్నాను. అక్క పెళ్లి జరిగి ఒక సంవత్సరం గడిచింది. కానీ నేను వాళ్ళ ఊరికి వెళ్ళలేకపోయాను. వివాహమైన ఒక సంవత్సరం తర్వాత అక్క మా ఇంటికి వచ్చింది. రాజీవ్ బావగారు కూడా తనతో పాటే వచ్చాడు. అతడు చాలా మంచివాడు, పైగా చాలా ప్రేమగా మాట్లాడేవాడు. బావగారు మా ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతి సమయం నా వెనకే తిరుగుతూ నన్ను ప్రేమగా చూసుకునేవారు. అతడు నా కోసం చాలా గిఫ్ట్లను కూడా తెచ్చాడు. నాకు అన్న తమ్ముళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే నేను అతన్ని నా సోదరుడిగా భావించాను. ఒక వారం మాతో గడిపిన తర్వాత మా అక్క తిరిగి తన అత్తారింటికి వెళ్ళిపోయింది. రెండు నెలల తర్వాత మళ్ళీ అక్క నుండి ఫోన్ వచ్చింది. తను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పింది. ఈ వార్త విని నేను, అమ్మ మరియు నాన్నగారు చాలా సంతోషించాము. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఒక సంతోషకరమైన వార్త వచ్చింది. కానీ అక్క మాత్రం చాలా కంగారుగా ఉంది. అక్క అమ్మతో, అమ్మ, ఊరు కాని ఊరులో ఇటువంటి పరిస్థితులలో నేనొక్కదాన్ని అక్కడ ఉండలేను. ఎందుకంటే నాకు చాలా ఎక్కువగా వాంతులవుతున్నాయి, అలాగే కళ్ళు కూడా తిరుగుతున్నాయి. డాక్టర్ కూడా నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఇది విని అమ్మ కూడా చాలా కంగారు పడిపోయింది. అమ్మ అక్కను చాలా ప్రేమించేది. ఒక మాటలో చెప్పాలంటే తన కోసమే జీవించేది. అందుకని అమ్మ తనని మా ఇంటికి వచ్చి ఉండమని చెప్పింది. కానీ రాజీవ్ మాత్రం నన్ను విడిచి ఉండటానికి సిద్ధంగా లేడు అని అక్క చెప్పింది. అలాగే దూరపు ప్రయాణాలు చేయకూడదని డాక్టర్ కూడా చెప్పారు. ఒకవేళ అక్క ఇక్కడికి వచ్చేస్తే రాజీవ్ బావకు మరియు ఆయన తండ్రికి చాలా ఇబ్బంది అవుతుంది.
నిజానికి ఇది రెండు మూడు నెలల విషయం కాదు. ఇప్పుడైతే ఇంకా తొమ్మిది నెలలు మిగిలి ఉన్నాయి. అక్క మాటలు విన్న అమ్మ, తల్లి, నువ్వు చింతించకు, మహీని నేను నీ దగ్గరికి పంపిస్తాను. నీ చెల్లెలు రావటం వల్ల నీ మనసుకు సంతోషం కలుగుతుంది. అలాగే ఇంటి పనుల్లో కూడా నీకు ఎంతో కొంత సహాయం చేస్తుంది. అమ్మ మాటలు విని అక్క చాలా సంతోషించి, అమ్మ, మహీని ఒక్కదాన్నే పంపించకు, నేను రాజీవ్తో చెప్పాను, అతడు మహీని తీసుకొని వెళ్ళటానికి వస్తాడు అని అక్క చెప్పింది. నేనెప్పటినుంచో ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే ఎన్నోసార్లు ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించాను. అందుకే నేను వెంటనే చాలా సంతోషంగా నా సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నాను. నేను చిన్నమ్మను అవ్వబోతున్నానన్న సంతోషం చాలా బాగుంది. మూడు రోజుల తర్వాత బావగారు నన్ను తీసుకొని వెళ్ళటానికి వచ్చారు. ఆ తర్వాత నేను బావగారితో కలిసి మా అక్క ఉంటున్న ఆ ఊరికి వచ్చేశాను. అక్క అత్తారింట్లో అక్కతో పాటు తన మామగారు మరియు బావగారు మాత్రమే ఉన్నారు. అందుకే నేను ఇక్కడ ఉండటానికి ఎటువంటి ఇబ్బందులు పడలేదు, కంగారు పడలేదు. నన్ను చూసి మా అక్క చాలా సంతోషించింది. తను ముందుగానే నా కోసం నాకిష్టమైన వంటలు చేసి ఉంచింది. మా అక్క గదికి ఎదురుగా ఉన్న గదిలో నన్ను ఉండమని చెప్పారు. నేను మా అక్క మామగారికి నమస్కారం పెట్టేందుకు అతని గదిలోకి వెళ్ళాను. నాకెందుకో అతడు కాస్త విచిత్రంగా కనిపించాడు. అతడు అనారోగ్యంతో మంచం మీద పడుకొని ఉన్నాడు. నన్ను చూసి అతడు విచిత్రంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అతని మాటలు నా అవగాహనకు మించి ఉన్నాయి. మా అక్క నా చెయ్యి పట్టుకొని నన్ను గదిలో నుండి బయటికి తీసుకొని వెళ్ళింది. ఆ తర్వాత ఇలా చెప్పటం మొదలుపెట్టింది. తన మామగారు చాలా సంవత్సరాల నుంచి అనారోగ్యంతో ఉన్నాడు. అందుకే అతడు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక ముందు ఎప్పుడూ అతని గదిలోకి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పింది. మా అక్క మామగారు వాళ్ళ పెళ్ళికి కూడా రాలేదు. రాజీవ్ బావ సంబంధం మాకు నాన్న వాళ్ళ స్నేహితుడు చెప్పాడు. నేను మొదటిసారిగా మా అక్క మామగారిని కలిశాను. అతన్ని కలిసినప్పుడు అతన్ని చూసి నిజంగానే నేను చాలా భయపడ్డాను. నేను అక్క ఇంటికి వచ్చి మూడు రోజులు గడిచింది. మళ్ళీ నేను అక్క వాళ్ళ మామగారి గదిలోకి వెళ్ళలేదు. బావగారు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల తను ఎప్పుడూ మంచం మీద పడుకొని ఉండేది. నేనే మొత్తం ఇంటిని చూసుకునేదాన్ని. కానీ ఒకరోజు నాకు రోమాలు నిక్కపొడుచుకునే సంఘటన జరిగింది. అందరూ భోజనం తినటం అయ్యాక నేను వంటగదిని శుభ్రం చేసి నా గదికి వచ్చేశాను. నేను స్నానం చేసి పడుకోవాలి అనుకున్నాను. నిజానికైతే వేడి చాలా ఎక్కువగా ఉంది. అందుకే నాకు చెమటలు పట్టేశాయి. నేను స్నానం చేయటానికి నా గదిలోని బాత్రూంలోకి వెళ్ళాను. కానీ కొంతసేపటికి ఎవరో నన్ను చూస్తున్నారు అని నాకు అనిపించింది. మొదట నేను మా అక్క అనుకున్నాను.
కానీ నా చూపు గోడ మీద పడగానే నాకు స్పృహ కోల్పోయినంత పనయ్యింది. అక్కడ ఒక వ్యక్తి నీడను నేను చూశాను. ఎవరో దాచిపెట్టుకొని నన్ను చూస్తున్నారు అని నాకు అర్థమైపోయింది. అందుకే నేను స్నానం చేయకుండగా పరిగెత్తుకుంటూ గదిలో నుండి బయటికి వచ్చి మా అక్క గదిలోకి వెళ్ళాను. అక్కడ మా అక్క మరియు బావగారు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కంగారులో నేను తలుపును తట్టి వెళ్ళటం మర్చిపోయాను. ఇప్పుడు వారిద్దరినీ ఒక చోటు చూసి నాకు సిగ్గుగా అనిపించింది. నన్ను చూసి మా బావగారు లేచి నిలబడి, లోపలికి రా మహి, ఎందుకలా తలుపు దగ్గరే నిలబడిపోయావు అని చెబుతుంటే ఏమి చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. బాత్రూం గోడ మీద ఒక వ్యక్తి నీడ కనపడిందని నేను వాళ్ళతో ఎలా చెప్పగలను? అందుకే నేను మాట మార్చేసి పాల గురించి అక్కను అడగాలి అని వచ్చానని చెప్పాను. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఏదైనా పని మిగిలి ఉంటే అది రాజీవ్తో నేను చెప్పి చేయిస్తాను అని అక్క చెప్పింది. నేను తిరిగి గదిలోకి వెళ్తున్నప్పుడు నా చూపు మా అక్క మామగారి మీద పడింది. ఆయన అప్పుడే బయటి నుంచి తన గదిలోకి వస్తున్నాడు. అతని ప్రవర్తన చాలా వింతగా ఉంది. అతడు నన్ను చూస్తూ, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చూడటానికి అమాయకురాల్లా కనిపిస్తున్నావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, కళ్ళు మూసుకొని గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. అతని మాటలు విని నాకు కోపం వచ్చింది. అతడు నాతో ఈ విధంగా మాట్లాడుతాడని నేను అస్సలు ఆలోచించలేదు. నేను కంగారు పడిపోయి వెంటనే నా గదిలోకి వెళ్ళాను. రాత్రంతా ఇలాంటి ఆలోచనలు చేస్తూ గడిపాను. అక్క ఏమో వాళ్ళ మామగారు అనారోగ్యంతో ఉన్నారని చెప్పింది. అతడు గదిలో నుంచి బయటికి రాడు అని కూడా చెప్పింది. అయితే ఇంత రాత్రిపూట అతడు బయట ఏం చేస్తున్నాడు? నాకు ఈ మాటలే చాలా వింతగా అనిపిస్తున్నాయి. నాకు చాలా అశాంతిగా అనిపిస్తుంది. గోడ మీద కనపడిన ఆ నీడ నిజమేనా, లేకపోతే నా భ్రమనా? అది అక్క మామయ్య అయితే కాదు కదా? ఈ ప్రశ్నలు నన్ను ఆందోళనకు గురి చేశాయి. రాత్రంతా ఈ ఆలోచనలతో మేల్కొనే ఉన్నాను. మరుసటి రోజు ఉదయం బావగారు ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. మహి, సాయంత్రం నేను త్వరగా వస్తాను. నీకు షాపింగ్ చేయించటానికి బజారుకు తీసుకెళ్తాను. నువ్వు సాయంత్రం రెడీగా ఉండు అని సడన్గా నా బుగ్గగిల్లి ఆఫీస్కు వెళ్ళిపోయారు. అతడి వైఖరి చూసి నేను ఆశ్చర్యపోయాను. అక్క కూడా బావ వెనకాలే నిలబడి ఉంది. మహి, రాజీవ్ నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నువ్వు కూడా అతన్ని జాగ్రత్తగా చూసుకోవటానికి ప్రయత్నించు. ఎందుకంటే ఈ మధ్య నేను అతన్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. అక్క మాటలు విని నేను, అక్క నువ్వు దిగులు చెందొద్దు, నేను రాజీవ్ బావను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. సాయంత్రం నేను బాగా రెడీ అయ్యాను. రాజీవ్ నన్ను షాపింగ్ కోసం తీసుకొని వెళ్ళారు. ఆయన అక్క కోసం కన్నా నా కోసమే ఎక్కువ షాపింగ్ చేశాడు. ఈ సంతోషం నాకు ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు రాత్రి కరెంటు పోయింది. అప్పుడు ఎవరో నన్ను బలంగా నెట్టారు. నేను చాలా భయపడిపోయాను. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామాన్ని నేను ఊహించలేదు.
బాగా చీకటిగా ఉండటం వల్ల నాకు ఏమీ కనపడటం లేదు. గోడను ఆసరాగా చేసుకొని నేను అక్క గదిలోకి వెళ్ళాను. అక్కను పిలిచాను. అక్క జవాబిస్తూ, మహి, నువ్వేమీ భయపడవద్దు. రాజీవ్ ఇప్పుడే లైట్ సెట్ చేయటానికి వెళ్ళారు. అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది. రాజీవ్ వెంటనే లైట్ సెట్ చేస్తారు అంటూ అక్క తన మొబైల్ టార్చును వెలిగించింది. నా దగ్గర మొబైల్ కూడా లేదు. నేను అక్క దగ్గరే కూర్చొని భయంతో ఏడ్చేశాను. నువ్వేమైనా పిచ్చిదానివా? కరెంటు పోయి చీకటి పడితే భయపడి ఏడుస్తారా? మరి నువ్వు నన్ను ఎలా చూసుకోగలవు? విషయం అది కాదక్కా, నా గదిలో ఎవరో ఉన్నారు. నన్ను తోశారు కూడా. అందుకే భయమేసి ఏడ్చేశాను. అది విని అక్క గట్టిగా నవ్వసాగింది. నా భర్త నాతోనే ఉన్నాడు. మామగారు కరెంటు పోతే గదిలో నుంచి బయటికి రారు. ఇలాంటి పరిస్థితులలో ఎవరొచ్చి నిన్ను నెట్టుతారు? ఇంత చిన్న విషయానికి నువ్వు భయపడుతున్నావా? నా గదిలో ఎవరో ఉన్నారని అక్కను ఎలా నమ్మించాలో నాకు అర్థం కావటం లేదు. ఎవరై ఉంటారు? ఈ విషయం నాకు అస్సలు అర్థం కావటం లేదు. బావగారు అక్కతో ఉంటే మరి నాతో పాటు గదిలో ఉంది ఎవరు? నా మనసులో ఉన్నట్టుండి మామగారి ఆలోచన వచ్చింది. కొంపతీసి మామయ్య గారు ఏమైనా వచ్చుంటారా? లైట్ సెట్ చేసి బావగారు గదిలోకి వచ్చారు. నన్ను చూసి, నేను ముందుగానే చెప్పానా తను చీకట్లో భయపడుతుందని, అందుకే నిన్ను తన దగ్గరికి వెళ్ళమన్నాను అన్నారు. అక్క బావగారితో, చాలా చీకటిగా ఉంది, ఒకవేళ నేను పడిపోతే? అసలు నేను ఊహించలేదు ఇది ఇంతగా భయపడి ఏడుస్తుందని. నేనిద్దరితో, మీరిద్దరు ఏమీ ఆందోళన చెందొద్దండి, నేనిప్పుడు బాగానే ఉన్నాను, నా గదికి వెళ్ళి పడుకుంటాను. నేను అక్కను ఎక్కువగా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అంతేకాకుండా డాక్టర్ గారు అక్క ఎక్కువగా టెన్షన్ పడకూడదు అని చెప్పారు. నేను భయపడుతూ భయపడుతూ నా గదిలోకి వచ్చేశాను. తలుపు లాక్ చేసుకొని మంచంపై పడుకున్నాను. ఎంతసేపటికి నాకు నిద్ర పట్టడం లేదు. ఏదో ఒక కారణం చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఏది ఏమైనా ఇప్పుడు జరిగింది ఏది కూడా నా ఊహ అయితే కాదు. ఎవరో నన్ను అనుసరిస్తున్నట్లు అనిపిస్తుంది. మరుసటి రోజు బావగారు ఏదో పని ఉందని మధ్యాహ్నం ఇంటికి వచ్చేశారు. ఆ సమయంలో అక్క టాబ్లెట్లు వేసుకొని తన గదిలో గాఢంగా నిద్రపోతుంది. నేను కిచెన్లో వంట పనిలో నిమగ్నమై ఉన్నాను. రాజీవ్ బావ కిచెన్లోకి వచ్చేసి నా చేతిని గట్టిగా పట్టుకొని లాగుతున్నారు. ఆయన ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. నేను ఆయన నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నించాను. నాకు నోటి నుంచి మాట రావట్లేదు. నా అరుపు గొంతులోనే ఆగిపోయింది. కానీ బావ నన్ను వదలటానికి బదులుగా ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీ నుంచి చూపు మరల్చలేకపోతున్నాను.
చాలా కష్టం మీద నేను ఆయన నుంచి వేరుపడ్డాను. కిచెన్ నుండి బయటికి పరిగెత్తబోయాను. అప్పుడే బావ చెప్పిన మాట విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. మొన్న బాత్రూంలో నిన్ను భయపెట్టింది నేనే, నా మొబైల్లో నీ వీడియో ఉంది అన్నారు. ఈ మాట విని నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆయన ఇంతటి నీచానికి దిగజారుతారని నేను అస్సలు ఊహించలేదు. నేను ఏడుస్తూ ఆయన వైపు చూశాను. నేను నీతో ప్రేమగా మాట్లాడాలి అనుకుంటున్నాను అంటూ నా వైపు అడుగులు వేశారు. నేను పరిగెడుతూ నా గదిలోకి వెళ్ళి తలుపు వేసేసి లాక్ చేసేశాను. భయంతో వణికిపోతున్నాను. నేను ఈరోజు బావలో చూసిన ఆ రాక్షస రూపాన్ని ఇంతకు ముందెప్పుడూ ఎవ్వరిలోనూ చూడలేదు. నేను ఆయనని నా అన్నలా భావించాను. కానీ ఆయన నా జీవితాన్ని నాశనం చేసే శత్రువులా తయారయ్యాడు. ఆయన చూపు ఎప్పుడు నాపై పడిందో నాకు అస్సలు తెలియటం లేదు. నేను దాన్ని గమనించను లేదు. ఆయన ఆఫీస్కి తిరిగి వెళ్ళిపోయారు. నేను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదని నిర్ణయించుకున్నాను. సాయంత్రం అక్క నా దగ్గరికి వచ్చేసరికి ఏడ్చి ఏడ్చి నా కళ్ళు బాగా లావయ్యాయి. ఆమె ప్రశాంతంగా ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అనింది. నేను అక్కతో నిజం దాచాను. ఎందుకంటే నేను బావ గురించి నిజం చెబితే తట్టుకునే స్థితిలో అక్క లేదు. నేను ఏడుస్తూ నాకు అమ్మా నాన్న గుర్తొస్తున్నారు, నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. నా మాట విని అక్క నన్ను గుండెకు హత్తుకుంది. ఇంత చిన్న విషయానికి నువ్వు ఏడ్చి ఏడ్చి నీ పరిస్థితి ఎలా తయారు చేసుకున్నావో చూడు. నువ్వేమీ బాధపడొద్దు. మీ రాజీవ్ బావతో పాటు నిన్ను ఇంటికి పంపిస్తాను. బావతో ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ప్రయాణం అంటే తలుచుకొని నా రోమాలు నిక్కబుడుచుకున్నాయి. నేను వెంటనే అక్కతో, నాన్న నన్ను తీసుకొని పోవటానికి వస్తారు, నేను నాన్నతో వెళ్తాను అన్నాను. సరే అయితే ఇది ఒకందుకు మంచిదే, ఈ నెపంతో అయినా ఒకసారి నాన్నను చూసినట్లవుతుంది. అక్క మాట విని నేను సంతోషపడ్డాను. అక్క ఎప్పుడైతే నా గది నుండి తన గదిలోకి వెళ్ళిందో గట్టిగా అరుపు వినపడింది. నేను వెంటనే అక్క గది వైపు పరిగెత్తాను. అక్కడ ఉన్న సన్నివేశం చూసి నా ప్రాణం పోయినంత పనయ్యింది. అక్క మంచం పక్కన పడిపోయి ఉంది. తన కడుపు పట్టుకొని గట్టిగా కేకలు వేస్తూ బాధతో అరుస్తుంది. నేను అక్కను లేపి మంచంపై పడుకోబెట్టి చాలాసేపటి వరకు అక్కకు కావాలసిన మందులు ఇచ్చాను. కానీ అక్క పరిస్థితులలో ఎటువంటి మార్పు రాలేదు. అక్కతో డాక్టర్ దగ్గరికి వెళ్దాము అన్నాను. కానీ అక్క నిరాకరించింది. నా చెయ్యి పట్టుకొని, మహి, నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు. నేను ఈ పరిస్థితులలో ఒంటరిగా ఉండలేను. ఈ రోజైతే నువ్వు ఉన్నావు. నేను కింద పడిపోతే నన్ను లేపి మంచంపై పడుకోబెట్టి నాకు సేవ చేశావు, నన్ను చూస్తున్నావు. ఒకవేళ రేపు నువ్వు వెళ్ళిపోతే నాకు మళ్ళీ ఇలాగే జరిగితే నాకు నా బాబుకు రక్షణగా ఎవరుంటారు? మేము దిక్కులేని చావు చస్తాము. అక్క మాటలు విని నేను చాలా ఆందోళన చెందాను.
ఈ పరిస్థితులలో అక్కతో కొంతకాలం ఉండాలని నిర్ణయించుకున్నాను. అక్కతో, నువ్వేమీ దిగులు పడొద్దు, నేను నీతోనే ఉంటాను అన్నాను. నా మాట విని అక్క ఎంతో సంతోషించింది. నన్ను వాటేసుకుంది. అప్పటికే బావగారు ఇంటికి వచ్చారు. ఆయనకు జరిగిందంతా చెప్పారు. ఇది విని ఆయన కూడా ఆందోళన చెంది నాతో, వెళ్ళి మీ అక్కకు పాలు తీసుకొనిరా అన్నారు. నేను కిచెన్లోకి వెళ్ళగా కొంతసేపటికి బావ కూడా కిచెన్లోకి వచ్చి, ఉదయం చెప్పిన దాని గురించి ఏం చేశావు అని అన్నాడు. నేను కోపంగా, మీకు సిగ్గులేదా? మీ భార్య ఈ పరిస్థితులలో ఉంటే మీరు మీ మర్దలతో ఇలాంటి చిల్లర పనులు చేస్తారా? ఆయన నేను చెప్పేది ఏమీ పట్టించుకోకుండగా నా చేతిని మళ్ళీ గట్టిగా పట్టుకున్నాడు. నేను గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టాను. అక్క కిచెన్లోకి వచ్చింది. నేను ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి ఏమీ ఆలోచించకుండగా బావ గురించి అంతా ఆమెకు చెప్పేశాను. అక్క ఒక చూపు నా వైపు వేసి ఆ తర్వాత బావను ఒక చూపు చూసింది. ఆ తర్వాత అక్క బావతో చెప్పిన మాట విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఎలాంటి మొగాడివి? ఒక పదహారేళ్ల అమ్మాయిని అదుపు చేయలేకపోయావా? అది ఒక వారం నుంచి నిన్ను ఆట ఆడిస్తుంది. కానీ నువ్వు ఇప్పటి వరకు ఏం చేయలేకపోయావు. అక్క మాటలు విని నా గుండె పగిలిపోయింది. అసలేం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. అక్క, నువ్వేం మాట్లాడుతున్నావు? అక్క ముఖంపై ఒక విచిత్రమైన చిరునవ్వు వచ్చింది. ఆమె నా చెయ్యి పట్టుకొని బలవంతంగా లాక్కుంటూ ఆమె గదిలోకి తీసుకెళ్ళింది. నేను ఆశ్చర్యంగా అక్కను చూస్తూ ఉండిపోయాను. అక్క నన్ను తన పక్కన కూర్చోపెట్టుకుని నా తలపై చెయ్యి వేసి, నా మాటను జాగ్రత్తగా విను. నాకు మీ బావ గురించి బాగా తెలుసు. ఆయన నీ నుంచి ఏమి కోరుకుంటున్నాడో అది తీసుకొని తీరుతాడు. అక్క మాటలు విని నేను కోపంగా లేచి నిలబడ్డాను. నువ్వేం మాట్లాడుతున్నావక్క? నీ భర్త నాతో ఏం చెయ్యాలనుకుంటున్నాడో తెలుసా? అతను నన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. నువ్వు ఎలా ఇలాంటి వ్యక్తితో జీవితాన్ని పంచుకుంటున్నావు? నువ్వు గర్భవతి అయినప్పటికీ నీ చెల్లెలిపై చెడు బుద్ధితో ఉన్నాడు. అలాంటి వాడు నీకు నీ బిడ్డకు జీవితంలో ఏం సుఖమిస్తాడు? నా మాట విని అక్క, అతను నీ నుంచి ఏమైతే కోరుకుంటున్నాడో అది చెయ్యాల్సిందే, ఎందుకంటే అతను జీవితంలో తండ్రి కాలేడు అనింది. నీకేమైనా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నీ కడుపులో బిడ్డ ఉంది, కానీ నీ భర్త తండ్రి కాలేడు అంటున్నావు. కాదు మహి, నేను తల్లిని కాలేను. ఈ మాట తెలిసి నిన్నిక్కడికి పిలిపించాను. నువ్విక పిల్లవాణ్ణి కని మాకు ఇవ్వాలి. రాజీవ్ ఇంకొకరి పిల్లల్ని దత్తత తీసుకోవటానికి ఇష్టపడటం లేదు. అతనికి తన సొంత రక్తమున్న బిడ్డ కావాలి. నాకు దీనికంటే వేరే ఆలోచన రాలేదు. నేను బయట వ్యక్తిని నా సవతిగా తీసుకొని రావటానికి ఇష్టపడటం లేదు. అందుకే నేను ఈ పని కోసం నిన్ను త్యాగం చేయటానికి సిద్ధపడ్డాను. అందులోనూ నువ్వు నా సొంత చెల్లివి కూడా కాదు. నేను రాజీవ్ని ఎంతో ఇష్టపడుతున్నాను. అతన్ని ఎటువంటి పరిస్థితులలోనూ వదులుకోదలుచుకోలేదు.
అందుకే నువ్వు గర్భం దాల్చి ఒక పిల్లవాణ్ణి మాకు అందించినట్లయితే మాకు జీవితంలో పిల్లలు లేరు అనే లోటు తీరుతుంది. నేనిప్పటి వరకు బావగారిని ఒక విలన్గా భావించాను, కానీ జరిగిన విషయానికంతటికీ సూత్రధారి అక్కే అన్నమాట. తన కుటుంబాన్ని, జీవితాన్ని సంరక్షించుకోవటానికి అక్క నా జీవితాన్ని పణంగా పెట్టింది. నేను మా అక్క ముందు చేతులు జోడించి నన్ను తిరిగి ఇంటికి పంపించేసేయన్నాను. కానీ మా అక్క నా ఒక్క మాట కూడా వినకుండగా రాత్రి చీకట్లో అతని భర్త ఉన్న గదిలో బలవంతంగా నన్ను తోసే ప్రయత్నం చేసింది. నేను ఆమెను ఎంతో బతిమలాడాను, నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని. చివరికి అక్క నన్ను బెదిరించటం మొదలుపెట్టింది. నువ్విప్పుడు ఒప్పుకోకపోతే రాజీవ్ నీపై బలవంతం చేసి నువ్వు ఎవ్వరితోనో సంబంధం పెట్టుకున్నావని అపవాదం మోపి జీవితాంతం తల్లిదండ్రులకు నువ్వు ముఖం చూపించుకోకుండా చేస్తానని బెదిరించింది. నేను అసలు ఎప్పుడూ ఊహించనే లేదు అక్క నాతో ఇంత కటువుగా వ్యవహరిస్తుందని. నాకు తెలుసు ఆమె నా సొంత అక్క కాదు అని, కానీ నేనెప్పుడూ ఆమెను నా సొంత అక్కగానే భావించాను. మా ఇద్దరి మధ్య తేడా చూపిస్తుందని నేను ఊహించలేదు. అక్క నన్ను బలవంతంగా బావ ఉన్న గదిలోకి తొయ్యటానికి ప్రయత్నిస్తుంది. ఇంతలోనే మామగారు ఆయన గదిలో నుంచి బయటికి వచ్చి నన్ను అక్కతో విడిపించాడు. ఆయన, ఈ అమ్మాయికి ఏమైనా జరిగిందంటే మీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అక్కకు మరియు బావని బెదిరించారు. బావగారు వాళ్ళ నాన్నపై దురుసుగా ప్రవర్తించారు. కానీ ఆయన నాకు ముందుండి నన్ను రక్షించారు. నా కోసం వాళ్ళ అబ్బాయితో గొడవపడ్డారు. నన్ను ఆయన గదిలోకి తీసుకొని వచ్చారు. తల్లి, నాకు మొదటి రోజు నుంచి వీళ్ళ బుద్ధిపై అనుమానం కలిగింది. మీ అక్కకు వ్యతిరేకంగా నేనేమైనా చెప్పి ఉంటే నువ్వు నమ్మేదానివా? నీకిప్పుడు అసలు విషయం తెలిసి ఉంటుంది. వీళ్ళు మనిషి రూపంలో ఉండే రాక్షసులు. నా పెంపకంలోనే ఏదో లోపం ఉండి ఉంటుంది. దీనివల్ల నేను ఈరోజు ఈ దరిద్రాన్ని చూడవలసి వస్తుంది. నేను మామయ్య ఫోన్ నుంచి మా నాన్నకి ఫోన్ చేశాను. నాన్నకు జరిగిందంతా చెప్పేశాను. మరుసటి రోజు ఉదయమే నాన్న నన్ను తీసుకెళ్ళటానికి వచ్చేశారు. నేను మరియు మామయ్య చెప్పిన మాటలను విని నాన్న అక్కయ్యతో జీవితంలో ఎటువంటి సంబంధం ఉంచుకోనని బంధాన్ని తెంచుకున్నారు. ఆయన ఎప్పుడూ నన్ను అక్కను వేరు చేసి చూడలేదు. చివరికి అక్క ఆయన ప్రేమకు, అభిమానానికి ఈ విలువ ఇచ్చింది. దాన్ని ఊహించుకొని నాన్న చాలా బాధపడ్డాడు. నేనెప్పుడు ఏ పుణ్యం చేసుకున్నానో రాజీవ్ లాంటి రాక్షసుడి బారిన పడకుండగా ఆయన తండ్రి నా గొంతు విని నన్ను కాపాడటానికి ముందుకు వచ్చారు. ఈ విషయం జరిగి చాలా సంవత్సరాలు గడిచిపోయింది. మాకు అక్కకు ఎలాంటి సంబంధం లేదు. కానీ మా అమ్మ నన్ను అక్క ఇంట్లో ఉండమని పంపి చాలా పెద్ద తప్పు చేసింది అనిపించింది. మరియు నేను మా బావని గుడ్డిగా నమ్మి అక్కడ ఉండటం ఇంకా పెద్ద తప్పు చేశానేమో అనిపించింది. నాతో ఏదైతే జరిగిందో అది ఊహించటానికి భయంకరంగా ఉంది. ఇప్పుడు సమాజంలో కూడా ఎవ్వరినీ గుడ్డిగా నమ్మటానికి లేదు.
ఎవరి గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. కొన్ని బంధాలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ స్వార్థం కోసం వేరే వాళ్ళ జీవితాన్ని సులభంగా బలి చేసేస్తారు. జీవితం ఏమైనా వాళ్ళకి ఎటువంటి బాధ ఉండదు. కేవలం వాళ్ళ పని జరిగిపోతే చాలు అనుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for.